ఏంటి ఇది చాలా కొత్తగా కనిపిస్తుంది, ఏమో తీసుకొని వచ్చింది రేణు అని అనుకుంటున్నారు కదా. సో నేను సఫర్ అయినట్టుగానే మీరెవరైనా జర్నీలో సఫర్ అయినట్లున్నట్టయితే వారికి చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఫుల్ బ్లాగ్ అనేది స్కిప్ చేయకుండా చూసేసేయండి.
హాయ్ అండి, welcome to srivariventesrimathi channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో అంటే ఇల్లంతా బోసిపోయినట్టు ఉంది యాక్చువల్గా. పిల్లలతోని అంటే అందరం అంటే చందు మధు గారు వాళ్ళతోని అందరితోని బాగా బిజీగా ఉండే ఎన్ని రోజులు. అందరూ వెళ్ళిపోయేసరికి సడన్గా పిల్లలకి బోరింగ్గా, మాకు బోరింగ్గా ఉంది. ఇల్లంతా చూడండి అసలుకి ఎట్లుండే అప్పుడు. అంటే చాలామంది అనుకుంటారండి, అంటే రిలేటివ్స్ వస్తే ఇల్లు ఖరాబ్ చేస్తారు, లేదంటే ఫ్రెండ్స్ అంటే ఫ్యామిలీస్ పిల్లలు ఉంటే కొద్దిగా డిస్టర్బ్ అవుతారు అది ఇదని. కానీ ఒకటి అంటానండి, మనకి వస్తువుల కన్నా అంటే ఫ్యామిలీ రిలేషన్స్ వెరీ ఇంపార్టెంట్ కదా. వాళ్ళు వెళ్ళిన కాంచి మా రేణు కూడా అసలు ఒంటరిగా అంటే అటు ఇటు తిరుగుతుంది. ఆఫీస్ ప
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో చాలా రోజులు అవుతుంది అనిపిస్తుంది, నాకే కొత్తగా అనిపిస్తుంది. మా ఇంట్లో నాకు ఒంటరిగా అనిపిస్తుంది. అంటే అన్నయ్య వాళ్ళతోటి త్రీ ఫోర్ డేస్ స్పెండ్ చేయడము, ఎంజాయ్ చేయడం బాగా ఎంజాయ్ చేసాము. పిల్లలందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారు. సో ఇంకా అన్నీ కూడా చదిరేసుకుంటున్నాను, క్లీన్ చేసేసుకొని బిజీగా అదే బిజీలో ఉన్నాము. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే కొన్ని ఆఫీస్ వర్క్స్, పెండింగ్ వర్క్స్, బయట ఉన్న వర్క్స్ అన్నీ కూడా ఫినిష్ చేసేసుకుంటున్నాం అనమాట. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటి అని అంటే మన ఛానల్ ట్వంటీ ఫైవ్ కే దాటిపోయింది. దాంతోపాటు ఐడ్రీమ్ మీడియా నుంచి ఇంటర్వ్యూకి కాల్ రావడము రెండు మాకు నిజంగా చాలా చాలా హ్యాపీ ఇచ్చాయండి. అది ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇంత దూరం నన్ను తీసుకొచ్చిన మీ అందరికీ మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. కొత్తగా వచ్చి మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేస్తున్న వారందరికీ కూడా thank you, thank you so much అండి.
Not only subscribers అండి, యాక్చువల్గా వ్యూవర్స్ కూడా చాలా మంది వ్యూ చేస్తున్నారు.
ఎస్,
కాకపోతే ఒకటి ఏంటంటే అండి, నిన్ననే నేను ఒక దాంట్లో వీడియో అంటే మన అనాలిటిక్స్లో చూశాను, చాలామంది ఎయిటీ పర్సెంట్ ఇంకా అన్ not non subs unsubscribers ఉన్నారని వస్తుంది.
unsubscribe.
దయచేసి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రాబోయే టైంలో ఇంకా మేము అంటే మంచి మంచి కంటెంట్ ఇవ్వబోతున్నాం, అందరూ కలవబోతున్నాము. సో అంటే మీరు రెగ్యులర్గా మన బ్లాగ్ని అయితే చూస్తుండండి.
సో నేను అరుణాచలం వెళ్ళే ముందు ఒక ప్రొడక్ట్ ఆర్డర్ చేసుకున్నానండి. నాకు వన్ డే బిఫోర్ వచ్చింది. ఇంకా దీన్ని ఓపెన్ చేసి నేను వీడియో తీయడం నాకు కుదరలేదనమాట. సర్లే ఇంకా ఎలాగో ప్యాకింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది కదా, వచ్చిన తర్వాత వీడియో తీద్దాం అనుకున్నాను. దాని తర్వాత సిక్ అవ్వడము, ఇంకా అన్నయ్య వాళ్ళు రావడం ఇదంతా జరిగిపోయింది. అసలు యాక్చువల్లీ ఇదేంటి అని అంటారా, నేను లగేజ్ ప్యాక్ చేసుకున్నప్పుడు కొంచెం నాకు కొన్ని థింగ్స్ పెట్టుకోవడానికి లైక్ ఇలా వ్యాజ్లిన్, షాంపూ బాటిల్స్ ఇవన్నీ కూడా క్యారీ చేయడానికి స్పేస్ అంతా ఆక్యుపై అవుతుంది కదా. సో నేను అంతకుముందు నేను తిరుపతికి వెళ్ళినప్పుడే నాకు అనిపించింది. దాని తర్వాత ఒకసారి చూద్దాం అన్నట్టుగా నేను నెట్లో సెర్చ్ చేస్తే ఇవి దొరికాయి అనమాట, మీషోలో దొరికాయి.
కనిపించాయి, ఇవి ఆర్డర్ చేశాను. ఇంకా సరే ఇప్పుడు అరుణాచలం కూడా వెళ్ళేసి వచ్చాము, ఇంకా ఎప్పుడైనా టూర్స్కి వెళ్ళినప్పుడు ఇది యూజ్ అవుతుందనే ఉద్దేశంతో నేను ఇలా పెట్టుకున్నాను అనమాట. సో మీకు కూడా ఇది యూస్ఫుల్ అనే అనుకుంటున్నాను. ఎక్కువ మనము షాంపూ బాటిల్స్ ఇలా క్యారీ చేసుకుంటూ వెళ్తాం కదా, సో అలా కాకుండా ఎక్కువ స్పేస్ ఆక్యుపై కాకుండా వ్యాజ్లిన్ మనం ఏదైతే బాడీ లోషన్స్ క్యారీ చేస్తుంటాం కదా, కొంచెం క్వాంటిటీలో తీసుకెళ్ళాలనుకున్నప్పుడు ఇవి యూజ్ అవుతాయి అనిపిస్తుంది నాకు. నేను కూడా ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను, అసలు చూద్దాం ఎలా వచ్చిందో ఎలా ఉందో ప్రోడక్ట్ అనేది. సో అన్బాక్సింగ్ చేస్తున్నాను ఇప్పుడే. కొన్ని వస్తువులు చాలా తక్కువ బడ్జెట్లోనే ఉంటాయండి, బట్ చాలా యూజ్ఫుల్ అవుతూ ఉంటాయి. నాకు ఎందుకో లగేజ్ ప్యాక్ చేసినప్పుడు బాటిల్స్ అవన్నీ క్యారీ చేస్తుంటే అంత బాటిల్స్ అంత క్వాంటిటీలో ఉన్న బాటిల్స్ అన్నీ ఎందుకు క్యారీ చేయాలి అనిపించింది. సో అందుకోసమని ఈ ప్రోడక్ట్ నేను ఆర్డర్ చేయడం జరిగిందనమాట. ఎవరైనా ట్రావెల్ చేసే వాళ్ళకి ఇది యూస్ఫుల్ అవుతుంది కదా అని నేను వీడియో తీయడం జరిగిందండి. లైక్ ఇవి మీకు కనిపిస్తున్నాయి కదా, సో ఇవి అంటే మనము వీటికి చిన్న క్యాప్స్ కూడా ఇచ్చారు చూడండి. సో ఇవి ఎక్కువ ఆక్యుపై చేయవు, అలా మనం ప్యాక్ చేసుకున్నప్పుడు వాటి మధ్యలో కూడా మనం పెట్టేసుకోవచ్చు అనమాట, లీక్ కూడా అవ్వవన్నమాట. కొంచెం క్వాంటిటీ కావాలన్నప్పుడు మనకి క్రీమ్స్ కానివ్వండి, షాంపూ ఇలాంటివి ఏమైనా మనం తీసుకెళ్ళాలి అనుకున్నప్పుడు సో చూడండి ఇలా ప్యాక్ వచ్చింది. సో ఇలా క్యాప్స్ కూడా వచ్చాయి, ఇది రిమూవల్ కూడా ఉంది, ఓపెన్ చేసుకోవచ్చు, కంప్లీట్గా ఓపెన్ అవుతుంది. అండ్ ఇలా మనం యూజ్ చేసుకున్నప్పుడు ఇలా పెట్టేసుకొని మళ్ళీ ఇలా ప్యాక్ చేసుకోవచ్చు. సో చూడండి ఇది బాగున్నాయండి, నాకైతే బాగా నచ్చాయి. ఎందుకంటే నాకు చాలా ప్రాబ్లం అనిపించింది, షాంపూ బాటిల్స్, వ్యాజ్లిన్ బాటిల్స్ ఇవన్నీ కూడా కొంచెం ప్లేస్ అనేవి ఆక్యుపై చేస్తుంటాయి కదా మనం లగేజ్ ప్యాక్ చేసుకున్నప్పుడు. సో ఇవైతే త్రీ ప్యాక్స్ చాలా బాగున్నాయండి. కింద బేస్ కూడా ఉంది, అంటే లోపల ఇంకా క్వాంటిటీ కూడా పడుతుంది అనమాట. రీయూజబుల్, వాష్ చేసుకొని కూడా మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు, మనం వన్ టైమే యూజ్ చేసి పడేయవలసిన అవసరం ఏమీ లేదు. రీయూజబుల్ ఉన్నాయి అండ్ నాకైతే యూస్ఫుల్ అనే అనిపిస్తున్నాయి. వర్త్ కూడా జస్ట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. మీకు ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే కింద ఒకసారి మీషోలో సెర్చ్ చేసుకుని ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట.
ఇంకొకటి ఏంటి
ఏంటి అని అంటే మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేసుకుంటూ వస్తున్న వాళ్ళకి వారందరికీ కూడా thank you thank you so much అండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, చాలా బాగా అంటే ట్వంటీ ఫైవ్ కే వరకు మేము రీచ్ అయ్యాము అని అంటే because of మీరందరి సపోర్ట్ సహకారం వల్లే మేము ఇంత దూరం వచ్చామన్నమాట. దానికి గాను మీ అందరికీ మళ్ళొకసారి thank you. And Chandu అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ, మధు అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీకి కూడా మళ్ళొకసారి thank you చెప్తున్నాను. మా ఎంటైర్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా thank you so much everyone. So ఏం లేదండి, మాకు అసలు అన్నయ్య వాళ్ళు వచ్చారు, వెళ్ళిపోయిన తర్వాత మేమే చాలా ఫీల్ అయ్యాము. చాలా రకాలుగా కొన్ని కొన్ని మాటలు కూడా అన్నారు కింద కామెంట్స్లో. బట్ మేమైతే ఏం పట్టించుకోవట్లేదు. అవి చూసినప్పుడు కొంచెం బాధగా అనిపించింది. అరే మన ఇంటికి వచ్చిన వాళ్ళని మనం రెస్పెక్ట్ ఇస్తాము, మనం మర్యాదగా చూసుకోవడం అనేది మన సాంప్రదాయాలు పద్ధతులు అన్నీ తెలిసిన వాళ్ళకైతే ఇవి తెలుస్తూ ఉంటాయి. సో కొంతమంది కొంచెం బాధగా పెడుతూ ఉంటారు కదా, హర్టింగ్గా అనిపిస్తుంటాయి. సో లైట్ ఇంకా మేము అవి కూడా ఏమి ఎక్కువగా పట్టించుకోవట్లేదు. బట్ అలా ఇంకా ఎవరికైనా పెట్టకండి. అండ్ కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే డెఫినెట్గా మీ ఫ్యామిలీ హెల్ప్ తీసుకొని మీరు స్టార్ట్ చేయండి. ఇది ఒక మంచి యూట్యూబ్ ప్లాట్ఫామ్ అవుతుంది మీ అందరికీ. బట్ కాకపోతే వన్స్ ఒకసారి స్టార్ట్ చేశారు అని అంటే దాన్ని వదిలిపెట్టకండి. మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను, మీరు ఒకసారి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు అని అంటే అందరి హెల్ప్ తీసుకొని మీరు స్టార్ట్ చేయండి. మెయిన్గా మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్ మీ హస్బెండ్ గారైతే హస్బెండ్, ఎవరైనా మీ ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ తోటే మీరు స్టార్ట్ చేయండి. బట్ గివ్ అప్ మాత్రం ఇవ్వకండి. సో మీ మీ అంటే మీ టాలెంట్ని మీరు అంటే మీకు ఉన్న క్యూరియాసిటీని మీరు అంటే ఆ యూట్యూబ్ ఛానల్ మీరు పె ఎందుకు పెడుతున్నారు ఏంటి అనేది ఒక కంటెంట్ క్రియేట్ చేసుకొని దాని ప్రకారంగా పెట్టండి, ఓకేనా? So all the best everyone and thank you for everyone. And ఇంకా వ్లాగ్స్ అనేవి నేను రెగ్యులర్గా పెడుతూనే ఉంటాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అండ్ ఇకపోతే లైవ్ పెట్టట్లేదు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. కొంచెం మీకు అయితే తెలుసు కదా, వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. లైవ్ కూడా కొంచెం టైం పడుతుంది అండి. ఎందుకనంటే నాకు ఇంకా సెట్ అవ్వాలి వాయిస్ అనేది. ఇంటర్వ్యూలో కూడా నేను కొంచెం ఇబ్బందిగానే అనిపించింది నాకు, మీరు చూసినట్లయితే అబ్జర్వ్ చేసినట్లయితే. బట్ అయినా కూడా నాకు కాల్ వచ్చింది, దాన్ని ఎలాగైనా మిస్ చేసుకోవద్దు, యూటిలైజ్ చేసుకోవాలన్న కాన్సెప్ట్తోనే నేను ఆ రోజు వెళ్ళడం జరిగిందనమాట. ఇంకా డెఫినెట్గా మీతో లైవ్లో నేను అందరితో మాట్లాడతాను. సో కొంచెం నాకు టైం ఇవ్వండి, కొంచెం బిజీ షెడ్యూల్ ఉన్నాయి, ఇంకా వర్క్స్ ఉన్నాయి, పెండింగ్ వర్క్స్ అవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ ఫినిష్ చేసిన తర్వాత మీ అందరితో తప్పకుండా లైవ్ చేస్తాను. సో మీ అందరితో లైవ్లో మళ్ళీ ఒకసారి ఈ హ్యాపీనెస్ మీతో నిజంగా షేర్ చేసుకోవాలని నాకు ఉంది. డెఫినెట్గా నేను లైవ్ అనేది చేసి మీ అందరితో మాట్లాడతాను. అప్పటి వరకు ఇలానే మాకు సపోర్ట్ చేస్తున్నారు, సపోర్ట్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. So thank you, thank you so much. And కొత్తగా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉన్నట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతో పాటుగా విఆర్ ట్రెండింగ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.